సూర్యాపేట మున్సిపాలిటీలో ఎన్నికల బరిలో అభ్యర్థుల సంఖ్య ఖరారైంది. మొత్తం 48 వార్డులకు గాను 264 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు మున్సిపల్ కమిషనర్ హనుమంత్ రెడ్డి వెల్లడించారు. వీరిలో 136 మంది మహిళలున్నారు. మొత్తం 1,08,000 మందికి పైగా ఓటర్ల కోసం 165 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామంటున్న కమిషనర్ హనుమంతరెడ్డితో మా సూర్యాపేట జిల్లా ప్రతినిధి Ashok face to face.
Municipal నగారా మోగడంతో సూర్యాపేట జిల్లాలో ఉన్న అతిపెద్ద మున్సిపాలిటీ 48 వార్డులు కలిగి ఉన్న మున్సిపాలిటీలో ఎన్నికల నిర్వహణ ఏ విధంగా చేపట్టబోతున్నారు, దానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనే అంశంపై మనం మాట్లాడేందుకు ప్రస్తుతం మున్సిపల్ కమిషనర్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో మీరు అన్నట్టుగా అతిపెద్ద మున్సిపాలిటీ వచ్చేసి సూర్యాపేట మున్సిపాలిటీ అండి. సో మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఓటర్స్ వచ్చేసి సూర్యాపేటలో 1,08,800. సో వీళ్ళకి సంబంధించి మనం 165 పోలింగ్ స్టేషన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ 165 పోలింగ్ స్టేషన్స్ కేంద్రాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పోలీస్ సిబ్బంది వారి సహకారంతో అక్కడ మేము కూడా వాళ్ళకి ఏర్పాటు చేయాల్సిన కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. దాన్ని AMF అంటారు, assured minimum facilities and basic minimum facilities అండి. ఈ ప్రతి ఒక్క ఫెసిలిటీ కూడా మా ఇంజనీరింగ్ స్టాఫ్తోని పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని మా స్టాఫ్ని వినియోగించుకొని పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా మాకు ప్రతిరోజు ఎస్ఈసి నుంచి, మా గౌరవ ఎస్ఈసి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయండి. వాటిని ఫాలో అవుతున్నాము. మా ఎలక్షన్ అథారిటీ గారు సిడిఎం మేడం గారి నుంచి ఇన్స్ట్రక్షన్స్, అలాగే మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వాళ్ళ నుంచి ఇన్స్ట్రక్షన్స్, అలాగే ఎస్పీ గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ గారు, నా లోకల్లో ఉన్నటువంటి ఇక్కడ డిఎస్పీ గారు అండ్ సిఐ గారితో ప్రతిరోజు మానిటరింగ్ చేసుకుంటూ ఏర్పాట్లను పకడ్బందీగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు డీలిమిటేషన్ అనేది 2019లో జరిగిందండి. ఆ డీలిమిటేషన్ ప్రకారమే కొన్ని మనకు మెర్జ్డ్ విలేజ్ ఇందులో యాడ్ కావడం జరిగింది. దాని తర్వాతనే 48 వార్డ్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఆ 48 వార్డ్స్లో కూడా మళ్ళీ అగైన్ పోలింగ్ స్టేషన్ వైజ్గా మనము ఓటర్స్ అని మ్యాప్ చేయడం జరిగింది. ఆల్రెడీ అది ప్రతి ఒక్కరు కమ్యూనికేట్ అయిపోయింది. సో ఏ పోలింగ్ స్టేషన్లో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు అనేది డిఫైన్డ్ అయిపోయింది. అది కన్సర్న్ పొలిటికల్ పార్టీ వాళ్ళకి, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అందరికీ కూడా చేరవేయడం జరిగిందండి. దాంట్లో ఎట్లాంటి కన్ఫ్యూజన్ లేదు. ప్రజలకు ఆ రోజు పోల్ డే రోజు ఎట్లాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా చూడాల్సిన బాధ్యతగా మేము అన్ని రకాల ఏర్పాట్లు చేసి సంసిద్ధంగా ఉన్నాం.
పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యాము. పెద్ద మున్సిపాలిటీ అయినటువంటి 1,08,884 మంది ఓటర్లు ఉన్న మున్సిపాలిటీలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా ఎన్నికలు నిర్వహించే దిశగా ప్రణాళికలు రూపొందించామని చెప్తున్నటువంటి విషయం. అశోక్, సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి Doordarshan News.